మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
వర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రేపు పదమూడవ తారీఖున జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మీ పవిత్రమైన ఓటును ఏ ఒక్కరూ అందరూ సద్వినియోగం చేసుకుని ఈ ఈ యొక్క జగన్ పరిపాలనకి చమరగీతం పాడవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. బూతులు తిట్టే ఈ నాయకులకి అందరికీ బూతుల్లోనే సమాధానం చెప్పాలని మరొకసారి ప్రజలందరికీ విన్నవిస్తున్నాం. అలాగే ఇక్కడ మన ఉండే అభ్యర్థి రఘురామకృష్ణరాజు గారికి, అలాగే బీజేపీ అభ్యర్థి శ్రీనివాసరావుకి మీ పవిత్రమైన ఓటు ముద్రను ఈ గుర్తులపై వేసి మన యొక్క చంద్రబాబు నాయుడికి, మోడీ గారికి మీరు బలపరచవలసిందిగా సమ సమ్ముఖంగా కోరుతున్నాం.
అరాచక పాలన అంతం చేయడానికి మే పదమూడవ తారీఖు అందరూ తెలుగుదేశం కూటమికి అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మైనార్టీలు కూడా గతంలో కన్నా మంచి మార్పు వచ్చింది. జగన్ అరాచక పాలన, చంద్రబాబు నాయుడు గారు సమయంలో వచ్చిన సంక్షేమాలన్నీ, మైనార్టీలకు వచ్చే సంక్షేమాలన్నీ రద్దు చేయడం జరిగింది. ఏ ఒక్కటి లేదు. నెక్స్ట్ మైనార్టీలపై జరిగిన దాడుల్ని ఏ రోజు ఖండించడం జరగలేదు, న్యాయం జరగలేదు. అనేక హత్యలు జరిగినాయి, మానభంగాలు జరిగినాయి మైనార్టీల మీద. వాటన్నిటికీ ఏ రోజు స్పంది కనీస స్పందన కూడా స్పందించలేదు. ఇప్పుడు మైనార్టీలంతా కలిపి తెలుగుదేశానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకు మైనార్టీ సోదరులకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈసారి అత్యధికంగా మైనార్టీలు తెలుగుదేశానికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబో తరుణంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినటువంటి వ్యవస్థలన్నిటికీ మళ్ళీ పునరుద్ధరణ జరుగుతుంది. మన అమరావతి రాజధాని, ప్రజా రాజధాని నిర్మాణం తిరిగి పునఃప్రారంభం అవుతుంది. మనకి ఆర్థిక వ్యవస్థ, మెరుగైన ఆర్థిక వ్యవస్థ రావడానికి దోహదపడుతుంది. మరియు అలాగే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతుంది, రైతులకి శుభసూచకం. అలాగే రైల్వే జోన్ కూడా దానికి పూర్తిగా స్థలాల సేకరణ అన్నీ జరిపి ఇచ్చి రైల్వే జోన్ ద్వారా కూడా మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మన ప్రతి మన ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం.
మా సంక్షేమము అభివృద్ధి చేసే మగాడు చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తికి మనం పట్టం కట్టడం వలన మన భావితరాల పౌరులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అని నేను తలుస్తున్నాను. ఒకసారి అందరికీ సలాం చేసి చెప్తున్నాను, తప్పకుండా తెలుగుదేశం కూటమి అభ్యర్థులకి ఓటు వేసి గెలిపించి అత్యధిక మెజార్టీ ఇవ్వండి. అలాగే రిపోర్ట్లన్నీ కూడా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నాయి. వన్ థర్టీ ఫైవ్ ప్లస్ తెలుగుదేశానికి సీట్లు వస్తున్నాయి. దానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ప్రజా తీర్పు ఉద్యోగస్తులందరూ కూడా ఎయిటీ పర్సెంట్ అబోవ్ తెలుగుదేశానికి ఓటు వేశారని గణాంకాలు చెప్తున్నాయి. Thank you.
సంబంధించిన మన ఓటర్ మహాశయులకు ఒకటే విజ్ఞప్తి, ఈ బూటపక నాటకాల్లో వేయించే వాళ్ళు చాలామంది బయట తీసుకొచ్చారు, అవేమీ నమ్మొద్దు. దయచేసి ఏంటంటే ఇది మన రాంబాబు గారిది కొన్ని కారణాల వల్ల మిస్ అయింది. ఇప్పుడు మన రఘురామకృష్ణరాజు గారికి ఇది ఈ సీటు ఎన్నుకోవడం జరిగింది. మరి అయితే మనం ఏం చేయాలంటే ఎంతోమంది ఎన్నో జెండాలు ఉంటాయి, మనకు కావాల్సింది ఒకటే ఒక జెండా, ఒకటే తెలుగుదేశం, రెండు బీజేపీ, మూడు జనసేన. మనం ఎక్కడున్నా జనసేన, ఎక్కడున్నా జనసేన ఓటేయాలి. మన తెలుగుదేశం ఇక్కడ ఉండి నియోజకవర్గం మన తెలుగుదేశం కాబట్టి మన తెలుగుదేశానికి వేయాలి, అక్కడ పార్లమెంట్కి మన బీజేపీకి వేయాలి. మీరు ఎంతోమంది ఎన్ని జెండాలు వచ్చినా అనవసరం. ఇంతకాలం మనం శ్రమ పడ్డాం. ఇప్పుడు చెప్పిన మన పెద్ద పెద్ద ఆయన చెప్పినట్టు ఐదు వందల రూపాయలు పాటుకు వెళ్తే మూడు వందల రూపాయలు ఒక క్వార్టర్కి అయితే ఇంట్లో పిల్లలకి ఏమి ఇస్తారు, పిల్లలకి ఈరోజు చాలా కాపురాలు విడిపోయినాయి. అదే కాకుండా మీకు ఇస్తామని ఆడవాళ్ళని వెనకేసుకొస్తాం, మగవాళ్ళని దూరం పెడతాం. ఇదే ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ కొన్నాళ్ళు జీవింతే మగవాడన్నవాడు ఈ భూమి మీద ఉండడు. అది మీరు గమనించి మీరు ఓటు ఎవరికి వేయాలో ఎన్నదనేది ఇక మూడు రోజుల్లో తేలబోతుంది. మీరు ఎంతమంది ఎన్ని చెప్పినా ఆ ఇంట్లో న్యాయం చేయని వాడికే మనకు మనం న్యాయం చేస్తామని మనం మీరు నమ్మొద్దు, ఇవన్నీ బూటకం మాటలు. దయచేసి మీరు ఇప్పటికే ఎనభై ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన మహానుభావుడికి అన్ని ఎక్కడ ఎట్టాలో ఎప్పుడు ఎట్టాలో ఎక్కడ చేయాలో మీరే చేసుకుని ఆలోచించి ఈ మూడు రోజులు తీర్పు తొందరగా ఇవ్వాలని మీ అందరికీ ఒకటే మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.